హలో ఫ్రెండ్స్, షాంపూస్ వాడడం వల్ల దాంట్లో కెమికల్స్ ఉంటాయి కదా, జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ఇంకా ఇట్లా కుంకుడుకాయలను అయితే నానబెట్టుకోండి. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నా. అవి వాటర్ మరిగిన తర్వాత ఒక ఏడెనిమిది కుంకుడుకాయలు అయితే గింజలు తీసేసి వేసేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేస్తున్నాను. దీంట్లోనే ఒక మూడు మందారం ఆకులు వేసుకోండి. ఇంకా దీంతోపాటు కొంచెం కొద్దిగా మెంతులు వేసుకోండి. ఇవి బాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇట్లా మరగనిచ్చుకోండి. ఇంకా పొద్దున్న తలస్నానం చేస్తారు కదా, ఇది నైట్ అయితే ఇట్లా చేసి మొత్తం ఓవర్ నైట్ ఓవర్ నైట్ అయితే పెట్టేసుకోండి. మొత్తం రాత్రంతా నానిపోతాయి కదా, పొద్దున్నే ఇట్లా మీరు మిక్స్ చేసినట్టయితే మంచిగా. ఇట్లా నేను మిక్స్ చేస్తున్నా. నేను మా పాపకి నాకని చెప్పేసి నేనైతే ఇవి నానబెట్టుకున్నా. మాకు ఇద్దరికి చాలా బాగా సరిపోతాయి. ఇంకా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు షాంపూస్ వాడడం వల్ల కెమికల్స్ అయితే ఉంటున్నాయి కదా, ఇట్లా కుంకుడుకాయలు వాడడం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుంది.